Murmu గారు ఎప్పుడో మొక్కున్నారంట, నేను వెళ్తున్నాను శబరిమలకి వెళ్తానని చెప్పేసి. ఇప్పుడు దాకా కాలేదు ఆమె, ఎందుకంటే శబరిమల పీక్ సీజన్లో వెళ్ళలేము మనం. ఇప్పుడు మొదలవుతుంది నవంబర్లో. ప్రాబ్లమ్
కార్తీక మాసం వస్తోంది. కార్తీక మాసం కూడా ఉంది.
అది ఇప్పుడు మన శబరిమల సీజన్, మండలకాలం సీజన్ స్టార్ట్ అవుతుంది. చాలా రష్ ఉంటుంది, లక్షల్లో వస్తారు. ఆ టైంలో వీళ్ళందరిని ఆపేసి ఇవాళ పొద్దు నుంచి అందరిని ఆపేశారు. Of course today the last day Malayalam month ఈ క్యాలెండర్లో ఎక్కువ క్రౌడ్ రారు లాస్ట్ డేకి యూజువల్లీ. కానీ అప్పుడు కూడా వాళ్ళు ముందే అనౌన్స్ చేసినప్పుడు క్రౌడ్ అంతా డిసపియర్ అయిపోయింది. ఇవాళ 3:30కు ప్రెసిడెంట్ వెళ్ళిపోయారు. దాని తర్వాత రాత్రి 10 దాకా హరివరాసనం పాడేసి దాని తర్వాత టెంపుల్ క్లోజ్ అవుతుంది ఇవాళ. కానీ అక్కడ వెళ్ళినప్పుడు చూడండి, ఆ మూమెంట్ చూడండి, సడన్గా ఈవెన్ నార్త్ ఇండియన్ లేడీస్ చాలామంది ఆలోచిస్తారు, శబరిమలలో లేడీస్ వెళ్ళకూడదే, మళ్ళీ ప్రెసిడెంట్ వెళ్ళారే అని. వాళ్ళకి తెలియదు that it is only meant for a restricted entry age group before puberty and after menopause.
Entry age limit ఉంటుంది.
అది చాలా మందికి తెలియదు. Now explanation is coming forward. అంటే మనం కూడా వెళ్ళొచ్చు కదా అక్కడ దాకా, మనం కూడా శబరిమలకి వెళ్ళొచ్చు కదా. ఇన్ఫ్యాక్ట్ మా wife was telling me today శబరిమలకి వెళ్దాం, because she is also in that age group which can go to Sabarimala.
Age group.
ఇట్లాంటి చాలా ఉన్నాయి. శబరిమల అనేది ఇప్పుడు ఎవరైనా వెళ్ళొచ్చు అని కాదు, టూరిస్ట్ డెస్టినేషన్ కాదు. కొన్ని ప్లేసెస్కి మనం అక్కడ వెళ్ళి ఏ హోటల్ ఏది బాగుందని చూస్తాం ముందు. Sabarimala is not like that. చాలా కష్టపడి 41 రోజులు మీరు you have to go through that penance అన్నమాట. దాని తర్వాతనే మీరు ఇరుముడి కట్టి కొండెక్కుతారు. కానీ కొంతమంది 3 రోజులు ఇవాళ ద్రౌపది ముర్ము గారు చేసినట్టు గణపతి క్షేత్రం పంపాలోనే కట్టేసుకొని మీరు వెళ్ళిపోవచ్చు పైకి, not a problem at. కానీ ఆచారాలు అది ఏంటి, ఇరుముడి ఏంటి, ఆ పదినెట్టం పడి ఏంటి, అక్కడ మాళిగపురం అమ్మ ఏంటి, పంపాలో ఉన్న గణపతి కోయిల్ ఏంటి, అక్కడ వావర్ది ఏంటి, ఇదంతా హిస్టరీ ఉంది దానికి. అండ్ ఫైనలీ సన్నిధానం. సో ఇట్లాంటి ఇప్పుడు కూడా ఇవాళ దాకా మీరు చూసుంటారు, మన గుడిలో డైరెక్ట్ వీడియోలు తీస్తారు గుడిది, దేవుడిది.
అవును.
You will never see Lord Ayyappa directly shot. A channel వాళ్ళు ఎవరు తీసుకోరు, మీ సైడ్ నుంచే తీసుకోవాలి.
మూల విరాట్టు కనిపించడు.
కేరళలో most temples have that rule. అది కూడా అంటే మీరు టీవీలో చూసి నేను హ్యాపీ అయిపోయానని చెప్పలేదు, నువ్వు మీరు అక్కడికి వెళ్ళాల్సిందే. కానీ అది పిలుపు వస్తూనే వెళ్తారు అని చాలామంది అంటారు. అది పిలుస్తేనే. మా దగ్గర కర్ణాటకలో ఒక చాలా ఫేమస్ టెంపుల్ ఉంది which Kerala it's really like call Mookambika, Kollur Mookambika అమ్మవారు.
అయ్యా అవును.
కొల్లూరు మూకాంబిక వెళ్ళాలంటే చాలామంది ప్లాన్ చేస్తారు, అది ఎప్పుడు జరగదు. The goddess has to call you, then you will go there అన్నమాట. చాలా ఉన్నాయి అట్లాంటి. సో మెయిన్ ఏంటంటే we are creating, recreating Hinduism అని చెప్పకూడదు, ఇండియనిజం క్రియేట్ చేస్తున్నాం, మన కల్చర్ని మళ్ళీ రీక్రియేట్ చేస్తున్నాం. ఒక్కొక్క గుడిని నేను అందరికి అదే అంటాను, టీటీడీ అందరికి తెలుసు, శ్రీశైలం తెలుసు, పెద్ద పెద్ద గుళ్ళు మన దగ్గర ఉన్న అంత మెయిన్ టెంపుల్స్ అంతా మనకు తెలిసిందే, వేములవాడ అంతా. But there are so many other temples, చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి where lot of history is there. మొన్ననే మాట్లాడుతూ మాట్లాడుతూ కేరళలో ఉన్న వడకునాథన్ టెంపుల్ గురించి మాట్లాడాను నేను.
అప్పుడు ఎవరో అన్నారు, సార్ ఇంత how big is it అంటే, మనకు వీడియో వస్తే చేశాను, ఏం సార్ ఇంత పెద్ద టెంపుల్ ఏంటి, ప్రదక్షిణమే 2 కిలోమీటర్ లాగా ఉంది అంటే అవునని చెప్పాను నేను. So that is the romance. మీరు కంబోడియాకి వెళ్తారు, యాంకోర్ what చూస్తారు, వరల్డ్స్ లార్జెస్ట్ టెంపుల్ కాంప్లెక్స్ అంటారు. కానీ ఆల్మోస్ట్ సెకండ్ థర్డ్ మన భారతదేశంలో ఉంది. బృహదీశ్వర టెంపుల్ ఉంది చూడండి తంజావూరులో.
తంజావూరు.
It's miracle. అది ఎట్లా కట్టారో అర్థం కావట్లేదు ఇప్పుడు కూడా. ఆ టైంలో 80 టన్నుల ఒక రాయిని పైకి ఎట్లా తీసుకెళ్లారు? క్రేన్ లేవు, ఏం లేవు. ఆ గుడి పైన దానిపైన కూర్చుంది అది. So they have some technology to take it there. రోడ్లు కట్టుంటారు, ఏదైనా చేస్తుంటారు వాళ్ళు, చిన్న చిన్న సర్క్యులర్ రోడ్స్. కానీ మోదీ గారు చేసేది I think it was mainly ఒక ఇండియన్నెస్ తీసుకురావడానికి. దానికోసం ఆయన చాలా ప్లాన్డ్గా చేస్తారు, మీరు చూస్తుంటారు. Of course his team would work on it. ఆ టెలివిజన్ మూమెంట్స్ క్యాప్చర్ చేయడంలో ఆయన నడుచుకుంటూ పోతున్నప్పుడు ఆయన ఒక్కరే ఉంటారు పిక్చర్లో.
ఆ ట్రెడిషనల్ అటైర్ కనిపిస్తుంది.
అటైర్లో పడతారు. మన కేరళకి వెళ్ళినప్పుడు లేకుంటే తమిళనాడుకి వెళ్ళినప్పుడు ముండేసుకుంటారు. సో పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇంకోటి. So the moments are created అన్నమాట అట్లా. సో చాలా మటుకు మన దేశంలో ఉన్న పెద్ద పెద్ద గుడులు మన అందరికి తెలిసిందే, కానీ we have to visit it అనేది ఒక ఇండియన్.